ఇవాళ తెలంగాణలో చదువుకోకపోయినా నీ అయ్య ముఖ్యమంత్రి కాబట్టి నీకు మంత్రి ఇస్తే నువ్వు ఎవరినో నీ తాబేదారిని నీ జీతగాన్ని పంపించి పర్వతాపూర్లో ఆడబిడ్డల్ని నేను కేటీఆర్ మనిషిని డంపింగ్ యార్డ్ ఈయనే కడతా మీ సంగతి చూస్తా అంటాడా? ఇవాళ నేను మున్సిపల్ కమిషనర్ గారికి మర్యాదగా చెప్తున్నా, మీరు మీ హద్దులో ఉండండి. అధికారం ఎల్లకాలం కాదు. గతంలో ఇట్లా విర్రవీగిన వాళ్ళ పరిస్థితి ఏమైందో చూడు. ఆ విర్రవీగిన వాళ్లతోని ఉన్న అధికారులు జైళ్ళలో మగ్గుతున్నారు. ఇవాళ చరిత్ర ఒకసారి తెలుసుకో. మున్సిపల్ కమిషనర్ కాదు, నీ ఊరేందో నీ పేరేందో నాకు తెలియదు, కానీ నువ్వు ఇట్టే నిలుగుతే మాత్రం జైల్లో చిప్పకూడు తినిపించేది ఖాయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ మీరు అడుగుతున్నది న్యాయబద్ధమైన కోరిక, ఇవాళ మీరు అడుగుతున్నది మీ సొంత హక్కు, ఇవాళ మీరు మాట్లాడుతున్నది మీ బిడ్డల హక్కు కోసం, మన సొమ్ము కోసం. ఇవాళ ఈడ ముప్పై ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే అందులో పది ఎకరాలు మాత్రమే పేదల ఇండ్ల కోసం అరవై గజాల పట్టాలు ఇవ్వమంటే ఇరవై ఆరు ఎకరాలు ఎవడో కబ్జా పెట్టుకుంటే దాని గురించి మాట్లాడతలేవు. కానీ పేదోడు పెట్టుకున్న అరవై గజాల భూమిని గుంజుకొని చెత్త పోస్తా నువ్వు అంటే చూసుకుంటా ఊరుకోనికే లోకమేమన్నా గుడ్డిదా అని నేను అడుగుతున్నా ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని. ఇవాళ మిగిలిన ఇరవై ఆరు ఎకరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బడా పారిశ్రామికవేత్తలు లేదా ఉన్నత వర్గాలు కబ్జా పెట్టుకుంటే ఆ భూమి దిక్కు కన్నెత్తి చూసే ధైర్యం నీకు లేదు. కానీ ఇవాళ పేదోడు అరవై గజాల కోసం గుడిసేసుకుందాం అనుకుంటే ఇవాళ పేదోళ్ళ భూమి గుంజుకోవాలని నువ్వు వచ్చినవా? ఇవాళ వస్తూ వస్తే నేను చూసుకుంటూ వచ్చిన మా సంగన్నతోటి చౌదరిగూడెంలో దాదాపుగా పది ఎకరాలు నీ ఎమ్మెల్యే నీ ఎమ్మెల్యే అనుచరులు కబ్జా పెట్టుకొని అమాయకులకు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. ఇవాళ ఆడ చూపిస్తా పదానికి. ఆ తర్వాత నీ ఎమ్మెల్యే ఊరికి పోయినా ఈయన ఎంత బాగా తీసిండో ఆయన ఊరు చూద్దామని పోతేనే జంగాన చూపిస్తున్నాడు ప్రతాప్ సింగారం పక్కన. సరైన సింగారం చూడు, ప్రభుత్వ భూమి ఉంటే ఆరు ఎకరాల భూమి రోడ్లేసి ప్లాట్లేసి బై నెంబర్లు హౌస్ నెంబర్లు దొంగ నెంబర్లు ఇచ్చి అమ్ముకుంటున్నాడు. ఈడ మాత్రం ఎవడు అడుగుతలేడని. ఆ తర్వాత కాచిమోహన్ సింగారం చూసినాం. ఆడ అమాయకుడైన సొంత భూమిలో అందరు తెచ్చుకున్నట్టే గ్రామ పంచాయతీ అనుమతి తెచ్చుకొని కట్టుకున్న మా రాజేష్ భూమిని మా రాజేష్ ఫంక్షన్ హాల్ సొంత పైసలతో కట్టుకుంటే ఒక దళిత బిడ్డ కట్టుకుంటే ఆ పక్కన ఎమ్మెల్యే అన్న కొడుకు పది ఎకరాలలో ఇల్లు కట్టే రంగులేసి చోకుల పడుతుండ్రు. ఒక దళిత బిడ్డ గ్రామ పంచాయతీ అనుమతి తెచ్చుకొని కట్టుకుంటే జేసీబీలు పెట్టి కూలగొట్టించిండు, పడగొట్టించిండంటే ఎంత దుర్మార్గమైన పాలన జరుగుతుందో ఈ నియోజకవర్గంలో ఒకసారి ఆలోచన చేయండి. ఆ నుంచి కాచమోని సింగారం నుంచి పర్వతాపూర్కి వస్తే వందల మంది ఆడబిడ్డలు ఇవాళ బజార్ ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. మేము ఆనాడే చెప్పినాం, హైదరాబాద్ లో ధర్నా చౌక్ తీసేసిన రోజు ముఖ్యమంత్రికి చెప్పినాం, బిడ్డ నువ్వు ఒకవేళ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ తీస్తే గ్రామ గ్రామాల ధర్నా చౌకులు వస్తాయి.
ప్రతి గ్రామం ఒక ధర్నా చౌక్ అవుతే పేదల తరఫున గళం విప్పుతామని. ఇవాళ చంద్రశేఖరరావు ఒక్కసారి పర్వతాపూర్ దిక్కు చూడు నువ్వు. ఇవాళ ఈ గ్రామమే ఒక ధర్నా చౌక్ అయింది. ఇవాళ నిజంగానే ఇందిరా పార్కు దగ్గరికి రావాలంటే ఇన్ని వందల వేల మంది ఆడబిడ్డలు రావడానికి కష్టమైతుండే. కానీ ఇవాళ ఇదే ఆడబిడ్డలు పర్వతాపూరే ధర్నా చౌక్ అయిందంటే వందల మంది ఇవాళ బజార్లో కూర్చొని ఈ ప్రభుత్వాన్ని కడుగుతాం అడుగుతామని చెప్పి ఇవాళ ఆడబిడ్డలందరూ కూడా ధర్నాకు వచ్చింది. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇవాళ నువ్వు అధికారులను పంపించు, నీ మంత్రులను పంపించు, ఈ పేదలకు ఇవ్వాల్సిన ఈ పది ఎకరాల అరవై గజాల ప్రకారం ఎంతమంది పేదలకైతే పట్టాలు ఉన్నాయో, ఎవరైతే బేస్మెంట్లు కట్టుకున్నారో వాళ్ళందరికీ న్యాయం చెయ్యి. ఇది నీ భూమి కాదు, ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమి అంటే పేదల భూమి. ఈ పేదలు ఇక్కడ పట్టాలు వేసుకొని ఉన్నారు, వాళ్ళు తరతరాలుగా ఇక్కడ బతుకుతున్న వాళ్ళు, వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా తెలుగుదేశం పార్టీ ఇవాళ డిమాండ్ చేస్తుంది. ఇవాళ చంద్రశేఖరరావు గారు అనుకుంటున్నారు, నన్ను కాపలా కాసే పోలీసులు ఉన్నారు, నేను పోయి గజ్వేల్ చుట్టూతో ఫామ్ హౌస్ కు కరెంటు ఫెన్సింగ్ పెట్టుకొని మధ్యలో ఉన్నా, నా దగ్గరికి ఎవడు రాలేడు, నన్ను ఎవడు అడగలేడని. నిజమే, నువ్వు ఒకసారి అట్లా అనుకుంటే నిజాం నవాబు గురించి తెలుసుకో. నిజాం నవాబ్ కు రాజ్యంలో కోటలు ఉన్నాయి, కోట గోడలు ఉన్నాయి, చుట్టూతో సైన్యాలు ఉన్నారు, గ్రామాల రజాకర్లకు ఆయనకు అనుకూలంగా ప్రజల్ని హింస చేసి ఆనాడు తిరుగుబాటు చేసిన వాళ్ళ మీద రజాకర్ల చేత దాడులు చేయించారు. ఆనాడు ఇదే నల్గొండ జిల్లాలో చుట్టుముట్టు సూర్యాపేట, నట్టనడమ నల్లగొండ, కర్తంలో నీ గోరి నిజాం సర్కారోడా అని ఏ విధంగా అయితే ఆడబిడ్డలు నడుము కట్టిండ్రు, ఏ సాయుధ రైతాంగ పోరాటాలు జరిగాయో నిజాం నవాబులకు వ్యతిరేకంగా, ఏ ఆడబిడ్డలైతే నడుం బిగించి కొంగు నడుముకు చెక్కుకొని ఒడిసేల రాళ్లు పెట్టి రజాకర్లను తరిమి తరిమి కొట్టిండ్రు, ఇవాళ టిఆర్ఎస్ నాయకులకు కూడా అదే గతి పడుతుంది గ్రామాలలో అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇవాళ కడుపు మండిన ఆడబిడ్డలు ఎన్నడు బయటికి రానోళ్ళు, బజార్లకు రానోళ్ళు కూడా ఇది వచ్చి ఎర్రటెండ కూర్చున్నారంటే ఆడబిడ్డల మనసులో ఎంత బాధ ఉందో, ఎంత ఆవేదన ఉందో, ఎంత దుఃఖం ఉందో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ ఏ ఆడబిడ్డ కూడా బజార్లో వచ్చి కింద కూర్చోవాలనుకోదు. ఏ ఇంట్లో కూడా తమ పిల్లలు, తమ అమ్మలు, తమ అక్కలు బజార్లో వచ్చి రోడ్డు ఎక్కి రోడ్డు మీద వండుకొని నూరు రూపాయలు చందాలు వేసుకున్నట్టు వేసుకొని రోడ్డు మీద వండుకొని తినాలని ఎవ్వరు కూడా కోరుకోరు. ఎవరైనా ఆత్మగౌరవంతో బతకాలనుకుంటారు. తమ ఇంట్లో వండుకున్నది తమ ఉన్న గుడిసెలైనా నాలుగేళ్లు నోట్లో పెట్టుకోవాలనుకుంటారు, కానీ బజార్లో కూర్చోవాలని ఎవరు అనుకోరు. కానీ ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చేసిన పని వల్ల ఇవాళ ఈ ఆడబిడ్డలందరూ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది.
రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది, రోడ్డు మీద వంట వార్పు చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఈ రోజు పాలన సాగిస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సోదరులారా, మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. నిజాంల నుంచి రజాకర్ల వరకు, ఈ రోజు రాజ్యం నడుస్తున్న చంద్రశేఖరరావు వరకు ఎప్పుడైనా పాలకులు హింసకు పాల్పడితే ప్రజల తిరుగుబాటు జరిగింది. ప్రజల తిరుగుబాటులో ప్రభుత్వాలు కుప్పగూలినాయి తప్ప పేద ప్రజలకు పోయిందేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు. పోరాడితే మన పట్టాలు మనకు వస్తాయి, మన భూమి మనకు వస్తుంది. మన దగ్గర పెడతాన్న డంపింగ్ యార్డు పక్క ఊరికి తరలిపోతుంది. ఇవాళ నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఇందిరా పార్కు దగ్గర ధర్నా చౌక్ ఉండని అంటే ఆ పక్కన కాలనీ వాళ్ళు వద్దంటున్నారు కాబట్టి తీసేస్తా ధర్నా చౌక్ అన్నాం. నేను అడుగుతున్నా ఇవాళ నిన్ను, ఆడ ఆ ప్రజలు వద్దన్నందుకు ధర్నా చౌక్ తీసేసినా నువ్వు చెప్పినావు కదా, ఇవాళ పర్వతాపూర్ ఆడబిడ్డలు మా దగ్గర డంపింగ్ యార్డు వద్దు అంటున్నారు, మరి నువ్వు ఎందుకు ఇక్కడ పెడతా అంటున్నావు అని నేను అడుగుతున్నా. వీళ్ళ కోరిక న్యాయం కాదా? ఇవాళ వీళ్ళు దుర్వాసనలో బతకాల్సిందేనా? ఈ వాసనలో వీళ్ళ బతుకులు మగ్గిపోవాల్సిందేనా? ఇవాళ నువ్వు వీళ్ళ డంపింగ్ యార్డు పెడితే భూమిలో నీళ్లు కలుషితమై అన్నం వండుకుంటే తెల్లగా ఉండాల్సిన అన్నం ఆకు పసుపు పచ్చగా మారిపోతుంటే కలుషితమైన నీళ్లతోని ఆ అన్నం తిని పేదోళ్ళు సావాల్సిందేనా అని నేను అడుగుతున్నా. ఒక పక్కన మూసి, హైదరాబాద్ మురికంతా మూసితో పాటు వచ్చి పర్వతాపూర్ను కాచిమోని సింగారం బాట సింగారాన్ని ముంచెత్తుతుంటే ఇంకొక పక్కన తీసుకొచ్చి నువ్వు డంపింగ్ యార్డ్ పెట్టి వీళ్ళ జీవితాలను ఏం చేయదలుచుకున్నావని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. అంటే ఇవాళ ఈ ప్రభుత్వానికి మన బతుకులు బట్టిలేవు, మన కష్టాలు బట్టిలేవు, ఇవాళ మన అవసరాలు బట్టిలేవు. కేవలం ప్రభుత్వ భూములు సుధీర్ రెడ్డి గారు కబ్జాలు పెట్టుకుని ఎకరాల కొద్ది ఆయన అమ్ముకోవచ్చు, ఆయన ఊరు పక్కన ఆయన అక్రమ లేఅవుట్లు వేసి ఇండ్లు కట్టుకొని అమ్ముకోవచ్చు, పర్వతాపూర్లో మాత్రం చెత్త పోస్తా అంటున్నారు. నేను ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వానికి, రేపు ఇక్కడికి ఎవరో మంత్రి వస్తాడంట, ఆయన మూడు అడుగులు ఉంటాడు, ఆయనకే ఉంది దళిత సంక్షేమ శాఖ. ఆయన గొప్పతనం ఏందా? నేను ఒక టీఆర్ఎస్ ఆయన అడిగిన, ఏమయ్యా ఏం చూసి ఇచ్చింది నాకు మంత్రి పదవి అని. ఏం లేదు సారు, దొరవారు తాగే సారాలో సోడా మంచిగా వస్తాడంటేనా, సోడా కలుపుట్లో ఈయన గొప్పోడంట, సోడా కలపడానికి మంత్రి పదవి ఇచ్చిందని. సరే మంచిది, ఇక నువ్వు ఏం చేసి తెచ్చుకున్నావు మాత్రం మాకు అక్కర్లేదు, కానీ రేపు అయితే ఇక్కడికి వస్తున్నావు కదా, ఈ సబ్ స్టేషన్ రెండేళ్ల కింద స్టార్ట్ అయినట్టుంది, రంగులు కూడా పోతున్నాయి పిల్లర్స్ కు. మరి ఎన్ని రోజులు అయిందో మొత్తం మీకు అందరికి తెలుసు, నాకంటే ఎక్కువ తెలుసు. మా జంగానని మా వాళ్ళని అడిగితే రెండేళ్ళు అయింది సార్ అంటారు. రెండేళ్ల కింద కట్టిన దానికి ఇప్పుడు ఈయన వచ్చిండు రిబ్బన్ కట్ చేయడానికి. అది రిబ్బన్ కట్ చేస్తావో లేదో కానీ ఇది మాత్రం తేల్చిపోవాలి. వచ్చేటప్పుడు లోపలికి రాని అని, పోయేటప్పుడు అడ్డం కూర్చొని సంగతి తేల్చాలి, అడుగు బయట పెట్టాలి.
మా ఆడబిడ్డలకు ఒక్కటే మాట చెప్తున్నా, ఏమన్నా అయిందంటే నేను వస్తా. మీరు ఆయన వచ్చేటప్పుడు మంచిగా స్వాగతం పలుకురి, దండలేని దండం పెట్టు, లోపలికి తీసుకురండి. ఆయన చేసే పని ఆయన చేయని, ఇక ఆయన వెనకకు పోయేటాడు, మన పని సంగతి ఏందో అడుగుని. ఏలుస్తే బయటికి పోతాడు, లేకపోతే ఈయన చెట్టు కింద కూర్చోబెట్టుర్రు, ఎవరు ఇడిపించుకపోనికి వస్తారో చూద్దాం. ఊర్లలో వెనకటికి ఎవడన్నా ఎక్కువ తక్కువ వస్తే కచేరీ కాడ కూర్చోబెడితే ఇడిపించుకపోనికి వాళ్ళ అయ్యనో తాతనో రావాలి. రేపు వచ్చే మంత్రి నీడ చెట్టు కింద కానగ చెట్టు కింద కూర్చోబెడితే మళ్ళీ వాళ్ళ అయ్య వస్తాడు, వాళ్ళ తాత వస్తాడు, వాళ్ళ నాయకుడు కేసీఆర్ వస్తాడు, ఎవరు వస్తాడో చూద్దాం. వచ్చినాక ఈ చెట్టు కింద కూర్చేసి కూర్చోబెట్టుర్రు, యాళ్ళకింత తిండి పెట్టుర్రి, ఇక ఈయనే కట్టేది. ఈడ కట్టేస్తే సంగతి తేలుతుంది. వచ్చేటప్పుడు.